హాయ్ అండి అందరికీ. ఈరోజు మార్నింగ్ మార్నింగే పూజ అయితే కంప్లీట్ చేసుకుని Kulfe ice cream అయితే స్టార్ట్ చేశాను. చూడండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. ఎటువంటి కెమికల్స్ లేకుండా మన దగ్గర ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా అర లీటర్ పాలు అయితే తీసుకుని కట్ చేసి ఒక గిన్నెలో అయితే పోసుకోవాలి. దీనికి క్రీమ్ ఉన్న మిల్క్ అయితే బాగుంటాయి. మన దగ్గర అవి అవైలబుల్గా లేకపోతే ఏ మిల్క్ అయినా తీసుకోవచ్చు. అవి మిల్క్ అయితే తీసుకుని పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం. మరిగేలోపు మనం ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని బాదం పప్పు, జీడిపప్పు, ఇంకా యాలకులు ఇవన్నీ నీట్గా మిక్సీ అయితే పట్టుకోవాలి. పట్టుకుని పక్కన పెట్టుకుందాం. పాలైతే బాగా మరగాలండి. పాలైతే మరిగేలోపు 2 స్పూన్స్ కార్న్ పౌడర్ అయితే తీసుకుని ఉండలు లేకుండా 2 స్పూన్లు పాలైతే వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని పక్కన ఉంచుకుందాం. కార్న్ పౌడర్ ఒకవేళ అవైలబుల్గా లేకపోతే మన దగ్గర ఉన్న మైదా పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇది ఐస్ క్రీమ్కి సాఫ్ట్నెస్ అనేది ఇస్తుంది, అందువల్లే తీసుకుంటాం. మన పాలైతే మరుగుతూ ఉన్నాయి. పాలైతే మరిగాక మన పక్కన ఆడుకుని పెట్టుకున్నాం కదండి మిక్సీలో, జీడిపప్పు బాదం పప్పు పొడి అయితే మరుగుతున్న పాలలో అయితే వేసేయాలి. పాలనైతే మధ్యలో అడగంటకుండా నీట్గా అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. కార్న్ పౌడర్ ప్లేస్లో కస్టర్డ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ వేసుకున్నా బాగుంటుంది. ఆ పొడి అయితే వేసాక పాలని బాగా అయితే కలపాలి. కొద్దిసేపు పాలను అయితే మరిగించాలండి. పొడి వేసిన తర్వాత మిక్స్ అవ్వడానికి. ఛానల్లో వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా పాలైతే బాగా మరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి కార్న్ పౌడర్, అదైతే కొద్ది కొద్దిగా వేస్తూ తిప్పుతూ ఉండాలండి. ఈ ఐస్ క్రీమ్ ప్రాసెస్ అయితే చాలా హెల్తీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలు ఐస్ క్రీమ్ అడిగినప్పుడు ఇలా మనం వెరైటీస్ అనేవి చేసేవచ్చు. బయట కెమికల్స్ వేసే ఐస్ క్రీమ్ వల్ల మనకి హెల్త్ అనేది కూడా డిస్టర్బ్ అవుతుంది. ఈ ఐస్ క్రీమ్కి ఓన్లీ మిల్క్, పంచదార, బాదం పప్పు, జీడిపప్పు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. దీంట్లో మనకి కావాల్సినంత ఒక కప్పు పంచదార అయితే యాడ్ చేసి కలపాలి. పంచదార మిక్స్ అయ్యే వరకు పాలు అయితే తిప్పుతూనే ఉండాలండి. ఈ ఐస్ క్రీమ్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ ఐస్ క్రీమ్లో మనకు కావాలనుకుంటే బాదం పౌడర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా అయితే పాలని కొద్దిసేపు మరగనివ్వాలి.
పూర్తిగా మరిగాక కాసేపు అయితే స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాం. చల్లారాక ఇవన్నీ తీసుకుని ఒక మిక్సీ జార్లో అయితే పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే చేశానండి. చిన్న చిన్న గ్లాసుల్లో అయితే పోసుకున్నాను. మిగిలిన దాన్ని ఒక జార్లో అయితే పోసుకున్నాను. నా దగ్గర అయితే అల్యూమినియం ఫాయిల్ అనేది ఉంది. ఇది లేకపోతే కవర్స్ కూడా పెట్టుకోవచ్చు. మూడింటికి కూడా పెట్టేసుకుంటున్నాను. మన దగ్గర ఉన్న వాటితోనే చేసుకోవచ్చు ఇట్లా ఈజీగా ఐస్ క్రీమ్ని. మిగిలింది బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను. దీనికి నేను ఐస్ క్రీమ్ స్టిక్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. మన దగ్గర ఒకవేళ స్టిక్స్ అనేవి లేకపోతే స్పూన్ని వెనక్కి తిప్పైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాం. ఒక 5 అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచితే చాలు, మనకి టేస్టీ టేస్టీగా ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. నెక్స్ట్ అయితే నేను ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేశాక కుకింగ్ అయితే మొదలు పెట్టానండి. బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. బెండకాయ పులుసుకి ముందుగా బెండకాయలు అయితే కట్ చేస్తున్నానండి. ఇవి అయితే కొన్ని ముదురుగా ఉన్నాయండి, కొన్ని అయితే బాగున్నాయి. లేతవన్నీ చూసి కట్ చేస్తున్నాను. శుభ్రంగా వాష్ చేసుకుని అయితే కట్ చేశాను. బెండకాయలన్నీ కట్ చేశాక పక్కనైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. 2 ఆనియన్స్ అయితే ఇక్కడ నేను తీసుకున్నాను. బెండకాయ పులుసులోకి కాంబినేషన్ ముద్దపప్పు అయితే చేశానండి. ఈ రెండు అయితే కాంబినేషన్ చాలా బాగుంటాయి. ఒక పచ్చిమిరపకాయ అయితే సరిపోతుందండి. ఇది కూడా మనం చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. పోసుకున్న తర్వాత ముందుగా ఒక గిన్నె అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాక తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. అవి ఏగించుకోవాలి. ఇవి మనకి గోల్డెన్ రంగులోకి అయితే వస్తే ఏగినని తెలుస్తుంది. తర్వాత ఏగాక ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్లోకి అయితే రావాలి. ఆనియన్స్ అనేవి పులుసులోకి అయితే ఈ సైజ్ కట్ చేసుకుంటే బాగుంటాయి. ఆనియన్స్ కూడా వేగిన తర్వాత బెండకాయలు అనేవి వేసుకోవాలి. ఎందుకంటే బెండకాయలు అనేవి మనకి త్వరగా మగ్గుతాయి. మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకుని మూత అయితే పెట్టేసుకోవాలి.
బెండకాయలు అయితే మగ్గిన తర్వాత చింతపండు పులుసు అనేది పోసుకోవాలి. తర్వాత కొంచెం బెల్లం, పసుపు, కారం, ఉప్పు అనేవి వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఈలోపు నేను వంట చేస్తుంటే సామాన్లు ఏంటో మాయమైపోయానో చూస్తే మా కేతన అయితే తీసుకొచ్చి బయట వంట అయితే చేస్తుందండి, నాకు తెలియకుండా. ఎలా చేస్తుందో వంట.
ఏం చేస్తున్నావమ్మా? వంటేనా?
నుంచి అటు అటు నుంచి ఇటు సామాన్లు అయితే మోసుకొస్తుంది వంట చేసేయడానికి.
వంట? కన్నయ్యడి, కన్నయ్య తల్లి, కన్నయ్యడి, కన్నయ్యడి, కన్నయ్యనా? కన్నయ్య.
నాకు రోజులు మొత్తం చాలా హెల్ప్ చేస్తుంది మా అమ్మాయి, అసలు చెప్పక్కర్లేదు, మీరే చూసండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఈ చిన్ని ఛానల్కి సపోర్ట్ అయితే ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.